ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతుంటున్నాం. ఈరోజు మన ధ్యాన నిమిత్తమై ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలను మనం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమాధాన భావము కలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
చాలు. ఈరోజు తిరిగి దేవుడు మరొకసారి పునరుత్థాన శక్తిని గురించి మనతో మాట్లాడాలని కోరుతుంటున్నాడు. పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఏమంటున్నాడంటే, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థాన కలగవలనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము. ఇక్కడ పౌలు ఒక విచిత్రమైన కోరిక కోరుతుంటున్నాడు. I want to know the Lord Jesus and his resurrection power. ఆయనను ఆయన పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. పౌలు అప్పటికే అనేకమైనటువంటి పుస్తకాలు చదివాడు, విశేషమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించాడు. అయినా ప్ర ఈ యొక్క పౌలుకు అర్థం కానటువంటి ఒక విషయం ఉంది. అదేంటంటే పునరుత్థాన బలం అనేటువంటిది నేను తెలుసుకోవాలి, పునరుత్థాన బలం అనేటువంటిది నాకు అర్థం కావాలి, పునరుత్థాన బలములో ఉండేటువంటి శక్తిని నేను తెలుసుకోవాలి అనేటువంటి కోరిక పౌలులో కలిగి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, పునరుత్థాన బలమును నేను ఎరగాలి, నేను తెలుసుకోవాలి. I want to know the power of his resurrection. యేసు ప్రభు యొక్క పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పునరుత్థానం ఎందుకోసం అంటే ఎందుకోసం అంటే యేసు ప్రభు యొక్క శక్తిని నిరూపించడానికి మాత్రమే కాదు, పునరుత్థాన బలం అనేటువంటిది నీకు, నీ కుటుంబానికి, నాకు, నా కుటుంబానికి చాలా అవసరంగా ఉంది. కాబట్టి దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతుంటున్నాడు. ఏదో ఒక పండుగ జరిగింది కాబట్టి ధ్యానించాలి అనేటువంటి తలంపు కాదు, కానీ మనం పునరుత్థాన బలాన్ని తెలుసుకుంటే మన జీవితాలు, మన కుటుంబాలు ఇప్పుడు ఉన్నట్టుగా ఇక ఉండవండి. చాలా ఉన్నతమైన స్థానంలోకి మనం వెళ్ళడానికి ఈ పునరుత్థాన బలం అనేటువంటిది ఎంతైనా సహాయం చేయగలదు. ఇక్కడ పౌలు పలికేటువంటి మాట పునరుత్థాన అనుభవం నేను తెలుసుకోవాలి అనడం లేదు, కానీ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. ఆ విషయానికి వస్తే బలము అనేటువంటిది ప్రపంచంలో చాలా దేశాల్లో చాలా రకాలుగా కనపడుతూ ఉంటుందండి. ఈ దేశంలో ఉన్నటువంటి ధనబలం వేరే దేశంలో ఉండేటువంటి ధనబలం, లేకపోతే ఈ ప్రాంతంలో ఉండేటువంటి మంది బలం వేరే ప్రాంతంలో ఉండేటువంటి మంది బలం అనేటువంటిది మనం గమనిస్తూనే ఉంటాం. బలం అనేటువంటిది ప్రతి చోట కనబడుతూ ఉంటుందండి, ప్రతి చోట కనబడుతూ ఉంటుంది. అది చిన్న ప్రాంతమైన పెద్ద ప్రాంతమైన, చిన్న ప్రాంతమైన ఎవరినైనా మనం గమనించినా కూడా మాకు మా బలం మాకుంది అని భావించేవారు ఉంటారండి. కానీ ఈ లోకంలో చాలా రకాలైనటువంటి బలములు ఉంటున్నాయి, కానీ పునరుత్థాన బలం అనేటువంటిది కేవలము కేవలము దైవ గ్రంథంలోనే, క్రైస్తవ జీవితంలోనే మనం గమనించగలం. కానీ పునరుత్థాన బలం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కనపడదు. ఎందుకంటే ఎవరు కూడా యేసు ప్రభులాగా మరణాన్ని గెలిచి తిరిగి లేలేదు. ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఒక్కడుగాక ఒక్కడు, లేకపోతే ఒక్కరుగాక ఒక్కరు మరణాన్ని గెలిచి లేవలేదు. ఒక్కరుగాక ఒక్కరు మరణాన్ని గెలిచి తిరిగి లేవలేదు. ఒక్క యేసు ప్రభువే సమాధిని, మరణాన్ని గెలిచి గొప్ప శక్తిమంతుడుగా ఆయన తిరిగి లేచాడు. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడలారా, ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో పునరుత్థాన బలమును మనం తెలుసుకోవాలి. పునరుత్థాన బలమును మనం తెలుసుకోవాలి. ఈ పునరుత్థాన బలాన్ని తెలుసుకుంటే కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటి, కలిగేటువంటి దీవెనలు ఏంటి అనేటువంటిది ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి మనం చూడబోతుంటున్నాం. అసలు ఈ పునరుత్థానాన్ని లేకపోతే పునరుత్థాన బలాన్ని ప్రపంచానికి తెలియజేసిన ఏకైక వ్యక్తి యేసు ప్రభువే, యేసు ప్రభువే. కానీ ఏ రకంగా తెలియజేశాడు అంటే, మామూలుగా జ్ఞానం ఉండేటువంటి వారు బాగా చదివినప్పుడు వాళ్ళకు ఒక ఉద్యోగం రావడం మామూలే అండి, మామూలే. జ్ఞానం లేని వారు, అస్సలు ఏం జ్ఞానం లేదనుకుందాం, రాయడం తెలియదు, చదవడం తెలియదు, ఏ మాత్రం జ్ఞానం లేనటువంటి వ్యక్తికి ఒక ఉన్నతమైన ఉద్యోగం వచ్చిందనుకో, అది ఇంకా వర్ణించడానికి వీలు కానటువంటిదండి, వర్ణించడానికి వీలు కానటువంటిది. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఏమాత్రం చదువు లేనటువంటి వ్యక్తి, జ్ఞానం లేనటువంటి వ్యక్తి, ఏ రకమైనటువంటి బలము లేనటువంటి వ్యక్తి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినాడు అనుకుందాం, అసలు అది వర్ణించలేమండి. ఏ రకంగా జరుగుతుంది, ఏ రకంగా ఈయన పరిపాలిస్తాడు అనేటువంటి తలంపు కలుగుతుంది. ఎందుకు ఈ ఉదాహరణ చెప్తుంటున్నానంటే, మరణించినటువంటి యేసయ్య మరణాన్ని జయించాడండి. మరణించినటువంటి యేసయ్య, జీవించినటువంటి వ్యక్తి మరణాన్ని జయించలేదండి. జీవించినటువంటి వ్యక్తి ఇదాన ఏమని చెప్తారంటే కరోనా వ్యాధిని జయించాడు అని చెప్తారండి. అంటే ఆ కరోనా వ్యాధి వచ్చినటువంటి వ్యక్తి ఆరోగ్యంగానే ఉన్నాడు, అతనిలో ఆరోగ్య లక్షణాలు బాగా ఉన్నాయి. ఆ ఆరోగ్య లక్షణాలు అన్నీ ఉన్న ఉన్నప్పటికీ వచ్చినటువంటి వ్యాధిని సపోర్ట్ చేస్తూ కొన్ని మెడిసిన్స్ కొంచెం కేర్ తీసుకున్నారు. కానీ చనిపోయినటువంటి వ్యక్తి, శుక్రవారం మధ్యాహ్నమున చనిపోయినటువంటి యేసయ్య ఆదివారం ఉదయానికి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. అంటే యేసు ప్రభు మరణించి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడండి. అదే పునరుత్థాన బలం అండి. పునరుత్థాన బలం. జీవించినటువంటి వ్యక్తి మరణాన్ని జయించడం కాదు, మరణించినటువంటి వ్యక్తి, సమాధిలో ఉన్నటువంటి వ్యక్తి, శరీరములో మరణము మాత్రమే ఉంటూ జీవము ఏమాత్రము లేనటువంటి యేసయ్య యేసయ్య మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. హల్లెలూయా. నీవు నేను సేవిస్తున్నటువంటి దేవుడు ఎవరు తెలుసా? మరణపు బలమును జయించినటువంటి దేవుడు. అందుకే పౌలు అంటున్నాడు, ఆ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. మరి పునరుత్థానం విడుదల చేసినటువంటి శక్తి ఏంటి? మొట్టమొదటిగా బైబిల్లో మనం గమనిస్తే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
రండి, ప్రభువు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు.
చాలు. ఇక్కడ దేవుని దూత పలికినటువంటి మాట ఏంటంటే, ఆయన ఇక్కడ లేడు, ఆయన ఇక్కడ లేడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసు ప్రభు అక్కడ లేడంట. ఎక్కడ లేడు? సమాధిలో లేడంట. ఎందుకు ఈ భాగాన్ని చెప్తున్నానంటే, పునరుత్థాన బలము ప్రపంచాన్నే రెండు భాగాలు చేసిందండి. రెండు భాగాలు చేసింది. ఎందుకోసం అంటే, మొట్టమొదటిగా పునరుత్థాన బలము ప్రపంచాన్ని ఏ రకంగా ప్రభావితం చేసిందో ఒకసారి మీదట నేను ఉంచాలని కోరుతుంటున్నాను. పునరుత్థాన బలమును మొట్టమొదటిగా అనుభవించినటువంటిది భూలోకం అండి. భూలోకం లేదా భూమి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే యేసు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేచాడో, భూప భూకంపం కలగడం, ఆ భూకంపము తర్వాత యేసు ప్రభు విజయోత్సవంతో తిరిగి లేవడం అనేటువంటిది మనం చూస్తాం. అంటే పునరుత్థాన బలం అనేటువంటిది ప్రపంచం యొక్క పరిస్థితులను మార్చింది. ఎందుకు మార్చింది అంటే, ఎప్పటికీ ఏ సమాధి అయినా చూడండి ఖాళీగా ఉండదండి, ఖాళీగా ఉండదు. ఆ యొక్క వ్యక్తి యొక్క అస్థిపంజరాలు, ఆ వ్యక్తి యొక్క వస్తువులు, మరి ముఖ్యంగా ఈ ఐగుప్తు ప్రాంతంలో ఉండేటువంటి పిరమిడ్స్ గమనిస్తే వ్యక్తితో పాటు విస్తారమైనటువంటి ధనాన్ని ఉంచుతారండి. అందుకే తవ్వకాల్లో అప్పుడప్పుడు మనకు ఈ యొక్క బంగారు నాణ్యాలు ఇవన్నీ బయటపడుతూ ఉంటాయి. కొంతమంది యొక్క కోరిక ఏంటంటే ఆ వ్యక్తితో పాటు ఆ వ్యక్తితో పాటు వారికి సంబంధించినటువంటి వస్తువులు ఉంచుతారండి. కానీ దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే యేసు ప్రభు యొక్క సమాధి మాత్రమే ఖాళీగా ఉందండి. ఎందుకంటే యేసు ప్రభును ఆ నారబట్టలతో చుట్టి సముద్ర ఆ యొక్క సమాధిలో ఉంచారండి. ఆ సమాధిలో ఉంచినప్పుడు ఆ సమాధిని దేవుడు జయించాడు. ఆ ఒక్క సమాధి ఇప్పటికీ ప్రపంచ చరిత్రలో పునరుత్థాన శక్తికి నిలువెత్తు నిదర్శనంగా ఉందండి, నిలువెత్తు నిదర్శనంగా ఉంది. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడలారా, పునరుత్థాన శక్తి యొక్క ఆ ప్రభావం, లేకపోతే పునరుత్థాన బలము యొక్క ప్రభావము, పునరుత్థాన బలం యొక్క ప్రభావము ప్రపంచాన్నే సవాలు చేస్తూ ఉందండి. Empty tomb is always representing only one thing, I don't have the body of Jesus. నా దగ్గర యేసు ప్రభు యొక్క శరీరం లేదు. మరణాన్ని గెలిచి ఆయన తిరిగి లేచాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, పునరుత్థాన బలం ఏంటిదంటే ప్రపంచంలో ఉండేటువంటి సమాధులన్నీ ఒకవైపు నుంచింది, యేసు ప్రభు యొక్క సమాధిని ఒకవైపు నుంచింది. పరలోకంలో నుంచి దిగి వచ్చినటువంటి దేవుని యొక్క దూత చెప్పేటువంటి మాట, ఆయన ఇక్కడ లేడు అంటే మిగిలిన వాళ్ళందరి సమాధుల్లో వారి శరీరాలు ఉన్నాయి, వారి అస్థిపంజరాలు ఉన్నాయి, వారికి సంబంధించిన వస్తువులు ఉంటున్నాయి. ఆయన మాత్రమే ఇక్కడ లేడు. అందరి సమాధుల దగ్గరికి ఎందుకు వెళ్తారంటే సమాధుల్లో వారు ఉన్నారు, కానీ యేసు ప్రభు సమాధిలోకి వెళతారు. ఎందుకంటే యేసు ప్రభు సమాధిలో లేడు, సమాధిలో లేడు. ఆయన మరణాన్ని గెలిచి సజీవుడై లేచి ఉంటున్నాడు. అందుకే ప్రపంచ పటములో ఉండేటువంటి సమాధులన్నిటినీ రెండు భాగాలు చేసినటువంటి ఈ పునరుత్థాన బలాన్ని పౌలు తెలుసుకోవాలంటున్నాడండి. I want to know the power of his resurrection. ఆయన పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏముందండి పునరుత్థాన బలము? పునరుత్థాన బలం ఏం చేస్తుంది? ఒక వ్యక్తికి ఒక బలం ఉందంటే ఆ బలముతో కొన్ని కార్యాలు జరుగుతాయండి. యేసుప్రభా, నీ పునరుత్థాన బలం నాకైనా నా కుటుంబానికైనా లేకపోతే మీకైనా మీ కుటుంబానికైనా ఏ రకంగా ఉపయోగపడుతుంది అంటే, బైబిల్లో ఒక మాటను మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఐదవ వచనం.
ఓ మరణమా, నీ విజయమెక్కడ? ఓ మరణమా, నీ ముల్లెక్కడ? మరణపు ముల్లు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రమే.
ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తాం, పౌలు అద్భుతంగా రాస్తుంటున్నాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? పునరుత్థాన బలం ఏం చేస్తుంది అంటే మరణము యొక్క విజయాన్ని ఓడించినటువంటిది పునరుత్థాన బలం అండి. భూలోకంలో ఆ ఆదాము యొక్క కాలం ప్రారంభమైనది మొదలుకొని డౌన్ the generation, ఇక యేసు ప్రభు యొక్క రెండవ రాకడ వరకు మరణానికి ఒక లక్షణం ఉందండి. ఏంటిదంటే మరణము విజయాన్ని కలిగి జీవిస్తూ ఉందండి. విజయాన్ని కలిగి జీవిస్తుంది. ఎప్పుడైతే విజయాన్ని కలిగి జీవిస్తుందో ఈ మరణాన్ని ఓడించాలని చాలామంది ప్రయత్నాలు చేశారు, చాలామంది ప్రయత్నాలు చేశారు, అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయారండి. అంటే మరణము అందరినీ జయిస్తూ ఉందండి, అందరినీ జయిస్తుంది. మరణం ఎదుట అందరూ ఓడిపోతూ ఉన్నారు. అందరూ ఓడిపోతూ ఉంటే ఈ పునరుత్థాన బలము మనకు తెలియజేసే సందేశం ఏంటంటే, పునరుత్థానుడైనటువంటి యేసయ్య అంతవరకు జయిస్తున్నటువంటి మరణాన్ని ఓడించాడు. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటంటే, నీ జీవితంలో మరణమునే జయించిన దేవుడు నీ దగ్గర ఉండగా నీవైనా నీ కుటుంబమైనా ఎట్టి పరిస్థితుల్లో దేన్ని బట్టి కూడా ఓడిపోవడానికి వీలు లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవడానికి వీలు లేదండి. అందుకే బైబిల్లో ఓ మరణమా నీ విజయం ఎక్కడా అంటే, మరణము అందరి దగ్గర విజయహాసం చేసిందండి. లేకపోతే నేను చూడు, నా బలం చూడు అని ప్రతి ఒక్కరి, రాజుల ఎదుట, వ్యక్తుల ఎదుట, శక్తుల ఎదుట, అందరి ఎదుట అందరి ఎదుట మరణము తన ప్రదర్శన చేసింది. కానీ ఒక్క యేసు ప్రభు దగ్గర మాత్రం మరణం ఓడిపోయిందండి. అందుకే పౌలు అంటున్నాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అంటే, అందరూ ఓడిపోయినటువంటి ఆ యొక్క స్థలంలో యేసు ప్రభు విజయశీలుడుగా పునరుత్థానుడై లేచాడు. హల్లెలూయా. దేవుని పునరుత్థాన బలము ఓడించేటువంటి బలము కలిగింది. హల్లెలూయా. నీ కోసం నిన్ను జయిస్తున్నటువంటి వ్యక్తులను, శక్తులను ఓడించగలదు. ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ నీ ఎదుట ఉండేటువంటి సమస్యలు దేవుని ఎదుట ఎంత అండి? ప్రపంచంలో అతి గొప్పదైనటువంటి బలము, అతి గొప్పదైనటువంటి విజయహాసం చేసేటువంటి మరణాన్నే దేవుడు జయిస్తే, నీ సమస్య, నీ కుటుంబంలో ఉండే సమస్య దేవునికి ఎంత ఒక్కసారి ఆలోచించండి. ఇదనన్న దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు.
మన జీవితంలో దేన్ని బట్టి మనం ఓడిపోతున్నా ఓడిపోవడానికి వీలు లేదండి. ఎందుకంటే దేవుని ఎదుట మనం అడగాలి, దేవా నీవు మరణాన్నే జయించావు, నా జీవితంలో ఏ ఓటమి లేకుండా చేయి ప్రభా, ఏ ఓటమి లేకుండా చేయి ప్రభా. ఆయన నీ జీవితంలో ఓటమి లేకుండా చేసేటువంటి దేవుడు. ఎందుకు? మరణాన్నే గెలిచాడు, మరణాన్నే ఓడించాడు, మరణపు యొక్క విజయానికి అంతం పలికాడు. ఆ దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఇదే పౌలు ఏమంటాడు తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చాలు. పౌలు అంటున్నాడు, అయ్యో ఇట్టి మరణమగు శరీరమునకు లోనుండి నన్నెవడు విడిపించును? ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? పౌలు ఒక నిస్సహాయ కేక వేస్తున్నాడు. నా శరీరము మరణానికి లోనైనటువంటి శరీరము, ఈ శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? కింది లైన్లోనే అంటున్నాడు, యేసు ప్రభు యేసు క్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాడు. అంటే పౌలు జీవితంలో ఓటమిని గురించి ఆలోచన చేస్తున్నాడు. నేనెట్లా, నాకెట్లా విజయం అని ఆలోచన చేస్తుండగా వెంటనే జ్ఞాపకం చేసుకున్నాడు, పునరుత్థానుడైనటువంటి యేసయ్యను, యేసు క్రీస్తు ప్రభు ఉన్నాడు కదా, ఆయన నాకు విజయం అనుగ్రహిస్తాడు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ప్రారంభించాడు. ఇది నా వాక్యం వింటున్నటువంటి వాళ్ళారా, నీవు ఎక్కడ ఓడిపోతున్నావో నీకు తెలుసు. నీవు ఎక్కడ సాతాను క్రియల ఎదుట, సాతాను శక్తుల ఎదుట, లేకపోతే నీ కుటుంబ సమస్యల ఎదుట నువ్వు ఎక్కడ ఓటమి పాలవుతున్నావో నీకు తెలుసు. ఏదైనా దేవుడు మాట్లాడుతుంటున్నాడు. పునరుత్థాన బలం ఏం తెలియజేస్తుందంటే నువ్వు ఓడిపోవడానికి వీల్లేదు. కారణం, ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. వేల సంవత్సరాలుగా వేల సంవత్సరాలుగా కోట్ల మందిని నిరాటంకంగా జయిస్తూ వస్తున్నటువంటి మరణాన్ని దేవుడు జయించాడు. ఆ విజయశీలుడైనటువంటి యేసయ్య ఇది నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ కుటుంబంలో ఉండేటువంటి సమస్యలను దేవుని ఎదుట ఉంచు. నీ దేవుడు ఎవరు తెలుసా? అయ్యా అమ్మ, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, మరణాన్నే జయించాడు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా అని ప్రశ్నించి మరణాన్ని జయించినటువంటి దేవుడు నీ కుటుంబాన్ని సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇప్పటికీ సజీవుడుగా ఉన్నాడు. ఆయన సమాధిలో లేడు, ఆయన అక్కడ లేడు. ఆయన అక్కడ ఉంటే ఆయన నీలాంటి నాలాంటి ఒక వ్యక్తిగానే మారిపోతాడండి. మనిషి మరణం ఎదుట తల వంచాల్సిందే, కానీ సర్వోన్నతుడైనటువంటి దేవుడు కాబట్టే మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. నీ యొక్క రక్షకుడు నా యొక్క రక్షకుడు, నీ యొక్క దేవుడు నా యొక్క దేవుడు, చనిపోయినటువంటి దేవుడు కాదు, ఆయన సజీవుడైనటువంటి దేవుడు, ఆయన సజీవుడైనటువంటి దేవుడు. కాబట్టి భయపడకు, కాబట్టి కృంగిపోకు, కాబట్టి నిరాశపడకు, నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవా, నీవు సజీవుడుగా ఉన్నావు. నాకు తెలిసినటువంటి వారు, లేకపోతే మీకు తెలిసినటువంటి వారు అందరూ సమాధిలో ఉంటారండి. చనిపోయినటువంటి వారు ఎవ్వరు కూడా బయటికి వచ్చిన దాఖలాలే లేవు. కానీ ఒక్క యేసయ్య మాత్రమే మరణపు బలమును ఓడించాడు. ఆ దేవుడు నీతో ఈ దినాన మాట్లాడుతుంటున్నాడు. నా పునరుత్థాన బలము నిన్ను విజయపదంలో నడిపిస్తుంది, నీ కుటుంబాన్ని విజయపదంలో నడిపిస్తుంది. ఎక్కడ ఓడిపోతున్నావు? అది ఒక అలవాటయ్యా, లేకపోతే ఒక ఒక ఆర్థిక ఇబ్బందా, లేకపోతే విద్యలో పైకి రానటువంటి పరిస్థితి. Wherever you are failure, you know pretty well about your failure. దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ దేవుడు నీకు విజయాన్ని ఇవ్వాలని కోరుతుంటున్నాడు. అందుకే పౌలు అంటున్నాడు, ఈ పునరుత్థాన బలం నేను తెలుసుకుంటే నా జీవితంలో నేను ఎన్నడూ ఓడిపోను, నా జీవితంలో నేను ఎన్నడూ ఓడిపోను. ఈ పునరుత్థాన బలం నాలో పనిచేస్తే, నా కొరకు పనిచేస్తే నేను ఓడిపోను. అందుకే పౌలు ఒక విజయోత్సవంతో కూడినటువంటి స్టేట్మెంట్ ఇస్తాడండి, యేసు ప్రభును బట్టి నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా. ఎందుకు పౌలా అన్ని చేయగలవు నువ్వు? అన్ని ఎందుకు చేయగలవు నువ్వు? పౌలు జీవితంలో పౌలు ఏం తెలుసుకున్నాడంటే పునరుత్థాన బలాన్ని తెలుసుకున్నాడు. ప్రతిరోజు మనం అడగాలి, ప్రభువా నీ పునరుత్థాన బలం నా పైన పని చేయాలి ప్రభువా, నా కుటుంబంలో పని చేయాలి, నా ఆత్మీయ జీవితంలో పని చేయాలి. నేను ఇక్కడ ఓడిపోతున్నాను ప్రభువా, ఇక్కడ నా జీవితంలో పరిస్థితులు నన్ను ఓటమి దిశగా నడిపిస్తున్నాయి, దేవా నాకు సహాయం చేయి, పునరుత్థానుడైనటువంటి యేసయ్య నీ బలం నాలో పని చేయాలి అంటే అక్కడ దేవుని యొక్క పునరుత్థాన బలం పనిచేస్తుంది. అందుకే పౌలు అంటున్నాడు, ఈ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. రెండోదిగా మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవయవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవయవ వచనం
తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేనే మరియ వేరొక మరియయు అక్కడనే సమాధి ఎదురుగా కూర్చుండిరి. మరునాడు అనగా సిద్ధపరచు దినముకు మరుసటి దినమున ప్రధాన యాజకులు పరిసయ్యులు పిలాతునొద్దకు కూడివచ్చి,
చాలు. ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తుంటున్నా ఈ యొక్క యేసు ప్రభు యొక్క శరీరము ఎక్కడ ఉంచబడింది అంటే బైబిలే చెబుతుంది, రాతిలో సమాధిని తొలిచారు, ఆ సమాధిలో యేసు ప్రభును ఉంచాడు. అంటే ఇక్కడ ఎక్కడ నుంచి యేసు ప్రభు మరణాన్ని గెలిచాడంటే సమాధిలో ఉండేటువంటి ఆ మరణపు బలమును దేవుడు జయించాడండి. అంటే ఈ దినాన ప్రతి ఒక్కరూ ఎక్కడ చేతులెత్తేసిన వారుగా కనపడతారు అంటే ఒకే ఒక స్థలం అండి, సమాధి దగ్గర. ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ the great యవన ప్రాయంలో ప్రపంచంలో అనేక ప్రాంతాలను జయిస్తూ జయిస్తూ ఒకానొక రోజు అతను ఒక విచిత్రమైనటువంటి వ్యాధి వచ్చి చనిపోయేటువంటి పరిస్థితి వచ్చిందండి. తనకు తెలిసింది తను చనిపోబోతుంటున్నాడని. అప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, తన దగ్గర ఉండేటువంటి అధికారులను పిలిచి, అయ్యా నాకు కొన్ని కోరికలు ఉంటున్నాయి, ఆ కోరికలు నెరవేర్చండి. ఏంటి అంటే నా చేతులు నా సమాధి పెట్టెలో నుంచి బయటికి రావాలి. నా చేతులు నా చేతులు చనిపోయినటువంటి వారి చేతులు ఏ రకంగా ఉంటాయండి? వారి యొక్క శరీరం పైన ఈ రకంగా పెట్టి ఉంటారండి. కానీ అలెగ్జాండర్ చెప్పినటువంటి మాట, లేదు లేదు, నా చేతులు సమాధి పెట్టెలో నుంచి బయట కనపడాలి, ఈ పక్క ఒక చేయి, ఈ పక్క ఒక చేయి కనపడాలి. Let people see my empty hands. సమాధిలోనికి వెళుతున్నటువంటి అలెగ్జాండర్ గ్రేట్ ఏమన్నాడు తెలుసా? నా చేతులు బయట ఉండాలి, ఎందుకంటే మరణము అనేటువంటి సమస్య ఎదుట నేను ఓడిపోయాను. మరణము అనేటువంటి సమస్య ఎదుట, లేదా సమాధి అంత పెద్ద సమస్య ఎదుట నేను ఓడిపోయాను. నా పేరేమో అలెగ్జాండర్ the great, కానీ ఒక సమాధి దగ్గర మాత్రము I'm a failure. ఒక సమాధి దగ్గర ప్రియమైనటువంటి వాళ్ళ, ఎందుకు ఈ భాగాన్ని చూపుతుంటున్నా అంటే, సమాధి అంత పెద్ద సమస్య భూలోకంలో ఇంకొకటి లేదండి. అన్నిటికంటే పెద్ద సమస్య సమాధి అండి. సమాధి అంటే ఒక వ్యక్తికి సమాధిలోనికి వెళ్లకుండా ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తారు. ఒక స్టేజ్ వచ్చేస్తుంది, అప్పుడు ఒక మాట అంటారు, డాక్టర్లు చేతులెత్తేశారు. అంటే సమాధి దగ్గరికి వెళ్ళేటువంటి వ్యక్తి విషయంలో డాక్టర్స్ కానీ లేకపోతే జ్ఞానము కానీ శాస్త్రము కానీ చేతులు ఎత్తుతుంది. ఎందుకంటే అన్నిటికంటే పెద్ద సమస్య సమాధి మరణం అండి. సమాధి మరణం ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకటి అది విజయముతో వేల సంవత్సరాలు కనపడినటువంటి మరణము, దేవుడు దాన్ని జయించాడు. రెండవదిగా అతి పెద్ద సమస్య ఈ దినాన ఏంటంటే సమాధిలోనికి వెళ్లకుండా కాపాడుకోవడమే అండి. సమాధిలోనికి వెళ్లకుండా, ఎందుకంటే ఆ సమస్య వచ్చిందంటే దాన్ని అడ్డుకునేవారు ఎవరు లేరండి. అందుకే పేపర్లో ఎప్పుడు కనపడాడు, చేతులు ఎత్తేసారు, చేతులు ఎత్తేసారు. ఎందుకంటే సమాధి దగ్గర నా చేయి ఉంది అని చెప్పగలిగిన వారు ఎవరు లేరండి, నేనున్నాను అని చెప్పగలిగిన వారు ఎవరు లేరండి. ఒక్క యేసు ప్రభే సమాధి అంత సమస్య ఎదుట దేవుడు నిలబడ్డాడు. సమాధి, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఇదన్న దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలు ఎటు పోయినా సమస్యలు ఉంటున్నాయా? మరణమంత పెద్ద సమస్య ఏది లేదండి. మరణమంత పెద్ద సమస్యనే యేసు ప్రభు జయిస్తే నీ కుటుంబంలో ఉండేటువంటి సమస్య ఎంత అండి, నీ జీవితంలో ఉండేటువంటి సమస్య ఎంత, ఒక్కసారి పరీక్షించుకొనమని ప్రభువు నా ముందు కోరుతుంటున్నాడు. దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో భూలోక యాత్రలో దేవుడు సహాయం చేస్తాడు. మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి యేసయ్య ఆల్రెడీ ఆత్మలోకంలో విజయోత్సవంతో ఊరేగుతూనే ఉన్నాడు. ఆయన నీ జీవితంలో భూలోకంలో సహాయం చేస్తాడు, రాబోయేటువంటి లోకంలో కూడా విజయోత్సవంతో ఉండేటట్లు చేస్తాడు, విజయోత్సవంతో జీవించేటట్లు చేస్తాడు. ఇది నన్ను వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ ఆత్మీయ జీవితాలను నువ్వు ఓడిపోతున్నావేమో, నువ్వు ఒకవేళ ఆ ఆరోగ్యపరంగా మంచిగా ఉన్నావేమో, ఉద్యోగపరంగా చదువుపరంగా మంచిగా ఉన్నావేమో, కానీ ఆత్మీయ జీవితంలో ఓడిపోతున్నావేమో ఓడిపోతున్నావేమో మరణ వేదనలు తొలగించి తిరిగి లేచినటువంటి యేసయ్య ఆయన దేవుని వద్దకు వెళ్ళాడు, పరలోకానికి వెళ్ళాడు. చాలా మంది చెప్తారండి పరలోకం ఉందా లేదా, యేసు ప్రభు కుండబద్దలు కొట్టాడండి. చనిపోయి తిరిగి లేచి నలభై దినములు శిష్యులకు కనబడి ఐదు వందల మంది కంటే ఎక్కువ మందికి కనబడి ఆ తరువాత అందరూ చూస్తుండగా ఒలీవ కొండపై నుంచి అదే రకంగా తన యొక్క పునరుత్థాన శరీరముతో ఆరోహణమైపోయాడు ఆరోహణమైపోయాడు.
ఆయన తిరిగి రాబోతుంటున్నాడు. ఇప్పుడు ఆలోచించండి, యేసు ప్రభు సమాధిలో ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే మానవ జీవితము ఈ లోకానికి మాత్రమే పరిమితమైనటువంటిది కాదండి, ఆత్మలోకానికి కూడా సంబంధించినటువంటిది. అంటే ఆత్మీయ జీవితంలో నీవు ఎంత మంచిగా ఉంటావో మరణము తర్వాత నీవు జీవించే జీవితము దానిపైన ఆధారపడి ఉంటుంది. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మరణ వేదనలు తొలగిపోయినాయి, నీకు ఆత్మీయ లోకంలో సరి అయినటువంటి జీవిత విధానం ఉందా? ఆత్మలో సరి అయినటువంటి జీవిత విధానాన్ని కలిగి జీవిస్తుంటున్నావా? దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతుంటున్నాడు. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఇదం నుంచి ఒక ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా శరీరంలో నీ పునరుత్థాన బలం పనిచేయాలి, నా గృహములో ఉండేటువంటి సమస్యలో నీ పునరుత్థాన బలం పనిచేయాలి, నా పిల్లలలో నీ పునరుత్థాన బలం పనిచేయాలి. దేవా, నా ఆత్మీయ జీవితంలో నేను పడిపోకుండా నీ పునరుత్థాన బలం కావాలి, దేవా పనిచేయనట్టుగా సహాయం చేయండి అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే ఆ ప్రభువే నిన్ను విజయోత్సవంతో నడిపించగలడు. మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి దేవుడు, మరణపు వేదనలు తొలగించినటువంటి దేవుడు, మరణాన్ని జయించినటువంటి దేవుడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడ అని ప్రశ్నించినటువంటి దేవుడు నీకు నీ కుటుంబానికి తప్పకుండా సహాయం చేయడానికి ఆయన సజీవుడుగా ఉన్నాడు. నీవు నేను సేవించేటువంటి దేవుడు చనిపోయినటువంటి దేవుడు కాదు, సమాధిలో ఉన్నటువంటి దేవుడు కాదు, సమాధిని గెలిచి లేచినటువంటి దేవుడు. ఆయన మన కోసమే ఉన్నాడు అన్న సత్యాన్ని మనం గుర్తెరుగుదాం. ప్రభు యొక్క పాదాల దగ్గర అడుగుదాం, ప్రభువా ఈ పునరుత్థాన బలం నాలో పనిచేయనట్లుగా సహాయం చేయండి అని అడుగుదాం. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, స్తోత్రము తండ్రి. శక్తిమంతుడానికి స్తోత్రం, ప్రభావం కలిగినటువంటి దేవానికి స్తోత్ర, సర్వాధికారి అయిన దేవానికి స్తోత్ర, సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్ర, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్ర, మహోన్నతుడైన దేవానికి స్తోత్ర, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా వందనాలు, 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 వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఓ మహిమ కలిగినటువంటి దేవా, ఇంతవరకు నీ పునరుత్థాన బలమును గురించి మాతో మాట్లాడావు. ఈ దినాన నీ పాదాల దగ్గరకు వచ్చి అడుగుతుంటున్నాం ప్రభా, నీ పునరుత్థాన బలము మా శరీరములలో పని చేయును గాక, మా కుటుంబములలో పని చేయును గాక, మా ఆత్మీయ జీవితంలో పని చేయును గాక. ఎక్కడ మేము ఓడిపోతున్నామో, ఎక్కడ పెద్ద సమస్యని బాధపడుతున్నామో, ఏ రకంగా అని కృంగిపోతున్నామో, దేవాని పునరుత్థాన బలం ఇప్పుడు పని చేయును గాక. అంధకార శక్తుల యొక్క క్రియలు నజరేయుడైన యేసు నామమందు తొలగిపోవును గాక, తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. ఏ యొక్క దేవుని యొక్క శక్తి ఎదుట మరణమే ఓడిపోయిందో ఆ దేవుని శక్తి ఎదుట, ఆ దేవుని శక్తి ఎదుటకి ఈ వాక్యం వింటున్నటువంటి దేవాని ప్రియబిడల యొక్క సమస్యలను తీసుకొని వస్తుంటున్నాం ప్రభా. అది వ్యక్తిగతమైన, ఆర్థిక పరమైనటువంటిదైనా, శారీరకమైనటువంటిదైనా, దేవా అఫీషియల్ అయినా అన్అఫీషియల్ అయినా, ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ సమస్యలన్నీ ఉంచుతుంటున్నా. యేసు నామముందు ప్రతి సమస్యలోండి నీ ప్రియ బిడ్డలు విడిపించబడుదురు గాక, రక్షించబడుదురుగాక. యేసునామందు దేవుని కార్యములు జరుగునుగాక. నా దేవుని యొక్క పునరుత్థాన బలము పనిచేయునుగాక. ఎవరు ఏ భయంకరమైన అలవాట్లలో ఉన్నారో, రహస్య సంబంధాల్లో ఉన్నారో, యేసునామందు అలాంటి వారికి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామమందు విడుదల కలిగి తీరునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్, అనేక మంది ఆత్మీయ జీవితాల్లో వారు బంధించబడినటువంటి పరిస్థితుల నుంచి దేవుని యొక్క పునరుత్థాన బలము విడిపించడం మనం చూ చూడబోతుంటున్నాం. అది దేవుడు జరిగించబోతుంటున్నాడు, జరిగించబోతుంటున్నాడు. నీవు నమ్మి ప్రార్థన చేసావా? అలాగైతే the miracle has happened. ఆ అద్భుతం జరిగిందండి, జరిగింది. దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడు మాట్లాడుతుంటున్నాడు. You are free from your sinful nature. నీ యొక్క పాపిష్టి జీవితం నుంచి దేవుడు నీకు విడుదల ప్రసాదించుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ యేసయ్య, నీ పునరుత్థాన బలము యవనస్తుల పైన పనిచేయునుగాక. నీ పునరుత్థాన బలము వృద్ధులలో పనిచేయునుగాక. నీ పునరుత్థాన బలము భార్యాభర్తల పైన పనిచేయునుగాక. నీ పునరుత్థాన బలము తండ్రి పిల్లల పైన పనిచేయునుగాక. దేవా, ప్రతి ఒక్కరిలో దేవుని కార్యములు స్పష్టముగా కనబడునుగాక, జరుగునుగాక యేసునామమందు. అంధకార శక్తుల యొక్క ప్రయోగం, ప్రయత్నం, మాంత్రిక తాంత్రిక శక్తుల యొక్క ప్రయోగం నా దేవుని యొక్క పునరుత్థాన బలం ఎదుట నాశనమైపోవునుగాక, నాశనమైపోవునుగాక. దేవా మీరు దర్శించండి, దేవా మీరు దర్శించండి, పరిశుద్ధాత్మ దేవా మీరు దర్శించండి, పరిశుద్ధాత్మ దేవా మీరు దర్శించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంతమంది అయితే విశ్వాసంతో అడుగుతుంటున్నారు వాళ్ళొక్కొక్కరి జీవితంలో పునరుత్థాన బలం పనిచేయడం నేను చూస్తుంటున్నాను. Yes, you are free from those bondages. ఆ యొక్క బంధకాల నుంచి విడిపించబడడం మీరు చూడబోతుంటున్నారు. ఇది దేవుని యొక్క మాట, దేవుని యొక్క మాట. No turning back Lord. ఎట్టి పరిస్థితులు ఎవరు లోకం వైపు పాపం వైపు చూడడానికి వీల్లేదు నాయన. నీ పునరుత్థాన బలము పనిచేయును గాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ నజరేయుడును సర్వోన్నతుడైన యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.